హలో అండి, hi, welcome to my channel YoursMEENA. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు మీకు గులాబ్ జామూన్ రెసిపీ ఎలా తయారు చేయాలో చూపించాలనుకుంటున్నాను. సో ఇక్కడ నేనైతే ఎంటీఆర్ గులాబ్ జామూన్ తీసుకున్నాను, వన్ ప్యాకెట్ అనమాట. సో ఇది కట్ చేసి ఇలా నేను బౌల్లోకి వేసుకొని, సో ఇప్పుడు దీనికి కొద్ది కొద్దిగా మనం మిల్క్ అనమాట, ఇది బాయిల్డ్ మిల్క్, పాలు యాడ్ చేసుకుంటూ మెల్లమెల్లగా కలుపుకోవాలి. ఒకటేసారి అయితే పాలు యాడ్ చేయకూడదు, మళ్ళీ పిండి లూజ్ అయిపోతుంది అనమాట. సో ఇలా మెల్లమెల్లగా కొద్ది కొద్దిగా మిల్క్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. సో పిండి మనకి ఇలా రెడీ అయిపోతుంది. సో దీన్ని బాగా కలుపుకోవాలన్నమాట. ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా అవుతుంది. సో ఇలా మెత్తగా అనిపించాలి మనకి, కలుపుతున్న కొద్దీ మనకి పిండి కూడా ఇలా మెత్తగా కన్సిస్టెన్సీ ఇది. సో ఇప్పుడు దీన్ని ఒక టెన్ మినిట్స్ పాటు రెస్ట్ చేసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు ఈలోపు మనం షుగర్ సిరప్ ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తున్నాను. సో ఇక్కడ ఒక బౌల్ని తీసుకొని దీంట్లోకి ఏ కప్ అయితే తీసుకుంటామో అదే కప్తో మనం వాటర్ అండ్ షుగర్ రెండు ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోవాలి. సో టూ కప్స్ వాటర్కి నేను టూ కప్స్ షుగర్ తీసుకుంటున్నాను.
I'm coming, I'm coming up. We'll have a ball. I'm sweet like a buttercup. You're a Barbie doll. Show them all what I'm made of. Strut down the hall. Won't stop till I get enough.
Next ఇప్పుడు దీంట్లోకి ఒక ఫోర్ యాలకులు అనమాట, అంటే ఇలాచి.
Dance right now. On the floor, I feel so alive.
So ఇలా వాటర్ అయితే మనకి షుగర్ అంతా కరిగిన తర్వాత బాయిల్ అవుతుంటాయి. నెక్స్ట్ ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పిండిని ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇప్పుడు గులాబ్ జామున్స్ రౌండ్ రౌండ్గా చేసేసుకుందాము.
Don't stop, turn it up. Don't stop,
so నేను ఇక్కడ హోమ్ మేడ్ గీ తీసుకున్నాను. ఇది హోమ్ మేడ్ గీ అనమాట, నెయ్యి. సో నెయ్యి పెట్టుకొని చేసుకు మనం హ్యాండ్కి నెయ్యి పెట్టుకొని చేసుకుంటే ఆ గులాబ్ జామున్స్ అనేవి సాఫ్ట్గా వస్తాయి, పైన ఇలా విరగకుండా మనం బా బా నూనెలో ఫ్రై చేస్తున్నప్పుడు ఇలా విరిగిపోకుండా ఉంటాయి. సో ఇలా చేతికి కొంచెం నెయ్యి అద్దుకొని
Life is a dream.
ఇలా చిన్న చిన్నగా తీసుకొని ఇలా బాల్స్ లాగా చేసుకోవాలి.
My lips taste just like sugar.
So సాఫ్ట్గా వస్తున్నాయి, చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. సో ఇలాగే అన్నీ కూడా మనం చేసి పెట్టుకుందాం.
Baby, I'm as young as the night. I wanna dance right
కొంచెం కొంచెం లైట్గా తీసుకోవాలి మనం గీలా, జస్ట్ హ్యాండ్స్కి ఇలా రబ్ చేసుకొని కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా బాల్స్ లాగా చేసుకోవాలన్నమాట.
Don't stop, turn it up. Don't stop, turn it up.
Don't stop, turn it up. Don't stop, turn it up.
So అన్నీ ఇలా చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఇవన్నీ అందులో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మాత్రం మనం సిమ్లో పెట్టేసేయాలన్నమాట. హై ఫ్లేమ్లో అయితే అవి మెల్ల రెడ్ అయిపోతాయి, మాడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో ఇలా మనకి కలర్ అయితే ఇది గులాబ్ జామున్ కలర్ అయితే ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇప్పుడు వీటిని మనం ఒక ఇందాక రెడీ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. సో ఇలా వేసుకొని ఇవన్నీ బాగా నానాలన్నమాట దాంట్లో. సో ఇవి మొత్తం చల్లగా అయిపోవాలి. కావాలంటే మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకొని తినచ్చు. సో ఇక్కడ నేను చూస్తున్నారు కదా మీరు ఎంత స్పాంజీగా అనిపిస్తున్నాయి మనకి గులాబ్ జామున్స్. సో సాఫ్ట్గా బాగా మంచిగా వచ్చాయన్నమాట. సో ఇంతే అండి గులాబ్ జామున్ రెసిపీ, చాలా ఈజీ రెసిపీ. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అండ్ మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్స్లో షేర్ చేయండి. సో చాలా బాగా వచ్చాయి, సాఫ్ట్ సాఫ్ట్గా బాగున్నాయి. So thank you and thank you for watching. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.